బియ్యం పిండితో ఎప్పుడైనా గులాబ్ జాములు ట్రై చేశారా? చాలా బాగుంటాయి, ట్రై చేయండి. దానికి కావాల్సినవి రెండు గ్లాసుల బియ్యం పిండి, మూడు గ్లాసులు బెల్లం, అలాగే వాటర్ మూడు గ్లాసులు అండి. రెండు నేను రెండు గ్లాసులు బియ్యం పిండికి మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. రెండు స్పూన్లు బెల్లం వేసాను. తర్వాత వాటర్ బాగా కెరిలిన తర్వాత అందులో పిండి వేసేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకున్నాను. చపాతీ పిండి ముద్దలాగా రావాలండి పిండి. అలా వస్తేనే, సాఫ్ట్గా ఉంటేనే మనకి గులాబ్ జాములు అనేవి బాగుంటాయి. అవి మన మన ఇష్టం, మీడియం సైజు కావాలంటే మీడియం సైజు, లేదంటే పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు, మన ఇష్టం అది. పిండి బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల కింద చుట్టుకుంటారో లేదంటే పెద్ద సైజు చుట్టుకుంటారో మీ ఇష్టం. ఉండలు చుట్టేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి మనం ఆవులకి వేస్తాం చూడండి గడ్డి, ఆ గడ్డి తీసుకొచ్చి కొద్దిగా ఒక గిన్నెలో వేసి అందులో ఒక నాలుగు గ్లాసులు నీళ్ళు పోసి చిల్లులు గిన్నె అందులో పెట్టి ఈ ఉండలన్నీ అందులో వేసేయాలండి. వేసిన తర్వాత ఒక పది నిమిషాలు స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టి ఒక పది నిమిషాలు ఉడికినవండి. ఉడికిన తర్వాత మనకి ఇగో ఈ కలర్లో వస్తాయి అన్నమాట. దించేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. మనకి పాకానికి కావాల్సిన లీటర్ నీళ్ళ వరకు నేను పోసుకున్నాను. మన గులాబ్ జాముల పాకం ఎలాగైతే కావాలో ఎలా ఉంటుందో అలానే సేమ్ లీటర్ వరకు నీళ్ళు పోసుకున్నాను. అందులో మూడు కప్పులు అంటే మూడు గ్లాసులు బెల్లం వేసేసుకున్నాను అనమాట. వేసి బాగా పాకం వచ్చే వరకు మరగబెట్టాను గులాబ్ జాముల పాకం. ఆ పాకం వచ్చిన తర్వాత మనం ఉండలు చుట్టుకున్నవి అందులో వేసేసానండి పాకంలోని. వేసి ఒక ఐదు నిమిషాలండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు ఆ ఉండల్ని ఆ పాకంలో ఉడకనివ్వండి, దాని టేస్టే వేరు.